పరిగి నియోజకవర్గ కేంద్రంలో రైతుల పక్షాన చేసేటువంటి నిరసన కార్యక్రమానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు పూర్తవుతున్న సందర్భంలో వారైతే ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఇవాళ ప్రజలను మభ్యపెట్టి ఇవాళ ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే చెప్పిన మాటలు ఉన్నాయో కూడా ఒక్కటి కూడా సంపూర్ణంగా నెరవేర్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తలేదు. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని డిసెంబర్లో మేము జనవరిలో చేస్తాం, మార్చిలో చేస్తాం అనుకుంటూ మళ్ళీ ఒకసారి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఆగస్టు 15 లోపల ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని ప్రతి సందర్భంలో ఎక్కడ పోయినా అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసుకుంటూ ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేస్తా అని చెప్పిన సందర్భంలో ఇవాళ ఏదైతే ఎన్నికల్లో చెప్పిండ్రో దాదాపు 49,000 కోట్ల రూపాయలు మొట్టమొదటిగా ఇవాళ రైతుల రుణమాఫీ ఉంది, అది చేస్తామని చెప్పిండ్రు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో 40,000 కోట్లు ఉన్నాయి, అవి చేస్తామని చెప్పిండ్రు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఏదైతే క్యాబినెట్లో వాళ్ళు తీర్మానించిండ్రో 31,000 కోట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. దాని తదనంతరం మళ్ళీ దాన్ని 26,000కు బడ్జెట్లో కుదించడం జరిగింది. ఆ 26,000 కోట్లన్నా కంప్లీట్గా చేస్తారనుకుంటే చేసింది మాత్రం 17,933 కోట్లు. ఇవాళ వాళ్ళ మంత్రులే చెప్పడం జరుగుతుంది. ఒకరొకరు 41 వేల మంది ఉన్నారు, 41 లక్షల మందికి చేస్తామని చెప్పిండ్రు. ఇవాళ నిన్ననే అక్కడ వ్యవసాయ మంత్రి కూడా 41 లక్షల మందికి చేస్తామని చెప్పి 22 లక్షల మందికి చేసినాం, మిగతాలకు తర్వాత చేస్తామని చెప్పి. ఇంకొక మంత్రి ఇంకా 12,000 కోట్లు ఉన్నాయి, అవి చేస్తామని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఎక్కడ కూడా పొంతన లేదు. ఇలా రుణమాఫీనే కాదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఈ 8 నెలల కాలంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి దయచేసి ఖచ్చితంగా మనం అందరం కూడా సమిష్టిగా ఉండి ఖచ్చితంగా రైతుల పోరాటం ప్రజలకు అండగా నిలబడి ఏ కార్యక్రమం తీసుకున్నా తప్పకుండా మనం అందరం కూడా పోరాడి ప్రజలను ఇవాళ ప్రభుత్వాన్ని మెడలు వంచి 2 లక్షల రుణమాఫీ పూర్తయ్యే విధంగా మనం అందరం కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. జై జై తెలంగాణ.